మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ప్రభు తన హస్తాన్ని చాపి మిమ్మల్ని అందరినీ మెండుగా దీవించునుగాక. ఈ శుభవేళ ఒక మాట మీ జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మనకి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎప్పుడు శత్రువుల చేత తరమబడుతూ ఉంటాం. శత్రు ముఖను చూసి కలవరపడుతూ ఉంటాం. అంటే మన జీవితానికి నెమ్మది లేకుండా చేసేది శత్రువు. వారు ఎవరైనా కానీ ఏ కోణంలో ఉన్నా మన కుటుంబానికి మనకు ఏ కోణంలో నెమ్మది లేకుండా చేయగలిగింది శత్రువే కదా. శత్రువు కనబడినప్పుడు మనిషి గడగడలాడిపోతాడు. కారణం ఏంటంటే శత్రువు ఉన్నాడు, ఇక నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, సంతోషం ఉండదు అని కంగారు పడుతూ ఉంటాం. అయితే విచిత్రం ఏంటంటే ఒక వ్యక్తి తన అనుభవపూర్వకంగా ఒక మాటను రాసిపెట్టాడు. ఏమని రాసిపెట్టాడంటే ఇరవై మూడవ కీర్తనలో ఐదో చరణంలో, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. విచిత్రంగా ఉంది కదా ఈ మాట. శత్రువులు ఉన్నప్పుడు నెమ్మది ఉంటుందా? శత్రువులు మన చుట్టూ కమ్మినప్పుడు నిద్రపడుతుందా? శత్రువులు మనల్ని కమ్ముకున్నప్పుడు ఆహారం తినడానికి ప్రశాంతత ఉంటుందా? శత్రువు సమస్యలు కానీ, కోటలు కానీ, బాణాలు కానీ, వారి క్రూరమైన మాటలు కానీ, విచిత్రమైన చూపులు కానీ మనల్ని తాకుతూ ఉంటే నెమ్మది ఎక్కడుంటుంది? కానీ విచిత్రం ఏంటంటే శత్రువులు బాగా కమ్ముకున్నారట. అయినా ఇతను ఏమంటాడు తెలుసా? నా శత్రువులు ఎదుట నేను నమ్మిన దేవుడు నాకు భోజనాన్ని సిద్ధం చేశాడు. అంటే అర్థం ఏంటంటే శత్రువులు యుద్ధానికి ఆయుధాలతో పట్టుకుంటే వాళ్ళ మధ్యలో పీట వేసుకుని హాయిగా భోంచేయడం అనేది వీలవుతుందా? చేయటానికి కుదురుతుందా? చేయటానికి మనసు ఉంటుందా? నీ వల్ల కాదు, నా వల్ల కాదు, మన వల్ల కాదు. కానీ ఈ కీర్తనాకారుడు అంత ధైర్యంగా చెప్పడానికి కారణం ఏంటంటే యెహోవా నా కాపరి అనే మాట చెప్పాడు. అంటే తాను ఒక గొర్రెగా పోల్చుకుంటూ గొర్రెల కాపరి ఎలా ఉండి మందన కాస్తాడో నా దేవునికి నేను గొర్రె పిల్లలాగా లోబడి అప్పగించుకుని జీవిస్తున్నాను, ఆయన నా పట్ల కార్యం చేసి ఆదరిస్తాడు. అంటే ఇతను కాపరి గురించి చెప్పే మాట ఏమిటంటే నేను నమ్మిన దేవుడు నా కాపరి. అంటే ప్రతి విషయంలో బాధ్యతగా ఉంటూ గొర్రె నోరు తెరిచి ఆహారం అడగదు, నీరు అడగదు, నీడ అడగదు, అయినా సమకూరుస్తున్నాడుగా.
అలాగే ఇతడు ప్రభువును నమ్మి దేవునిపై ఆధారపడి గొర్రెలాగా ఆయన సంకలో, గొర్రెలాగా ఆయన ఎదలో, గొర్రెలాగా ఆయన భుజం మీద ఉంటున్నప్పుడు ఆయన గొర్రెను చూసి ఎంత సంబరపడ్డాడు. విచిత్రం ఏంటంటే శత్రువు అంటే గొర్రెకు శత్రువు పులి, సింహం ఇవన్నీ ఉంటాయి. కానీ అలాగే మనిషికి శత్రువులు ఎక్కువగా ఉన్న దేవుడిని నమ్మితే ఆ కాపరి చేసే ఘనకార్యం ఏంటంటే వాళ్ళు చూస్తూనే ఉంటారు, వాళ్ళ మధ్యలో నీకు భోజనం సిద్ధం చేస్తాను, ప్రశాంతంగా తినే ఏర్పాటు చేస్తాను. అంటే కాపరి గొర్రెకి ఇచ్చే అభయం దేవుడు నీకు ఇస్తున్నాడు, నాకు ఇస్తున్నాడుగా. అంటే నీకు అసాధ్యమే, శత్రువుని నిలబెడతాను, వారిని మీదకి రాకుండా వాళ్ళు చూస్తుంటే నేనే భోజనం సిద్ధం సిద్ధం చేసి నువ్వు హాయిగా భోజనం చేస్తుంటే వాళ్ళు కుళ్ళి కుళ్ళి చనిపోయేట్టుగా నేను చేస్తాను. ఎందుకో ఈ మాటలు విన్నప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇట్టి ధన్యకరమైన జీవితం నీకు నాకు కలిగితే బాగుంటుందిగా. ఎప్పుడు సాధ్యమవుతుంది? శత్రువు అంటే ఒక్క వ్యక్తే కాడుగా, కరువు కానీ, కాటకాలు కానీ, నష్టాలు కానీ, రోగాలు కానీ, విమర్శలు కానీ, నిందలు కానీ, గోతులు తవ్వేవాడు కానీ ఉంటారుగా. నువ్వు ప్రభువుపై ఆధారపడి గొర్రెపిల్లగా అప్పగించుకుని నువ్వు నా కాపరే అంటే నీ అననుకూల పరిస్థితి అనుకూలంగా మారుస్తాడు. దండు దిగినను నేను భయపడను అంటాడు దావీదు మహారాజు. కారణం ఏంటంటే నా కాపరి వాళ్ళ ముందే నాకు ఒక ప్రశాంతత కలుగ చేస్తాడు, స్థిమితంగా నెమ్మదిగా భోంచేసే అవకాశం కలుగ చేస్తాడు. అంటే శత్రు శక్తిని ఎంత లయపరుస్తూ వచ్చాడు, నీ బలాన్ని ఎలా హెచ్చిస్తూ వచ్చాడు. ఆయన చేతిలో ఉంటే ఎంత దీవెనండి, ఆయన మార్గంలో నడిస్తే ఎంత దీవెన, ఆయన మాట ప్రకారం జీవిస్తే ఎంత సౌభాగ్యం. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి నేను గొర్రెగా, సాధు జంతువుగా నేను నా జీవితాన్ని నీ చేతిలో అప్పగించుకుంటానయ్యా, నువ్వు నా కాపరిగా ఉండవా అని అడిగి చూడు. ఆయన శాంతికరమైన జలముల యొద్దను పచ్చిక బయలుల యొద్దను నిన్ను జీవింపచేస్తాడు. నీకు ఎలాంటి శత్రువు వచ్చినా తొందర, ఇరుకు, ఇబ్బంది నిన్ను తాకకున్నట్లు వారి మధ్యలో ప్రశాంతత కలుగజేసి ప్రశాంతతగా భోంచేసే అవకాశం కలిగించి వాళ్ళు సిగ్గుపడినట్లు నీవు ధైర్యంగా నిలవగలిగినట్లు కార్యం చేయగలిగిన వాడు ఆయనే. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ బిడలను దీవించండి. శత్రువు మోక మధ్యలో కలవరపడుతూ తలదించుకుంటూ వెనుదిరిగిపోతున్న బ్రతుకులు అద్భుతాలు జరిగించండి. కుటుంబాలకు మేలు కలగాలి, కుటుంబ సభ్యులకు రక్షణ కలగాలి. వ్యాపార వ్యవసాయ ఉద్యోగాల్లో తోడుగాను, బిడ్డల చదువులు వివాహాలను, అలాగే వృద్ధాప్యమైన వారికి ఆరోగ్యమును, ఇంట జరగవలసిన శుభకార్యాలు అన్నింటినీ మీరు జరిపించి దీవెనతో మేలు చేసి కొనసాగింప చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.